హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తమ్ముడు, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మనుషులు అనే మనందరం ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క అభిమాన నాయకుడినో లేకపోతే హీరోనో మన అభిమాన నాయకుడిగా లేకపోతే మన ఫేవరెట్ హీరో అని చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు పవన్ కళ్యాణ్ గారిని నువ్వు అభిమానించడానికి కారణం ఏంటి? అసలు ఎక్కడో ఒక చోట తగులుతుంది కదా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించడానికి.
హ్మ్. ఏమన్నా బై బ ఆ!
అంటే సినిమాలు చూడటం వల్ల అంతేనా?
మూవీస్ మెయిన్ అయితే మూవీస్ అన్న. చిన్నప్పటి నుంచి అవన్న.
హ్మ్.
ఏ నాకు బాగా గుర్తన్న రెండు వేల మూడు అనుకుంటా 'గుడుంబా శంకర్' రిలీజ్ అది.
హ్మ్.
నేనప్పుడు స్కూల్‌కి అప్పుడే పోతున్నా. పేపర్‌లో ఆయన బొమ్మలు చూసి అరే భలే ఉన్నాడే స్టైల్‌గా అది కట్టి, ఇది కట్టి టీ షర్ట్‌లు అదంతా చూసి అప్పుడు ఫస్ట్ పార్ట్‌లో ఉంటదిగా.
హ్మ్. హ్మ్.
ఆ పాటలో ఉండే స్టైల్ అదంతా చూసి కొంచెం ఎక్సైట్ అయినా మనిషిని చూసి.
ఆ!
అట్లా, అట్లా, అట్లా ఒక్కొక్క సినిమా, ఒక్కొక్క సినిమా పోతా పోతే ఇక పీక్స్‌కెళ్ళిపోయింది.
హ్మ్. ఇప్పుడు పొలిటికల్ పార్టీ పెట్టారు కాబట్టి ఇంకా అది మీ అభిమానం ఇట్లా పెరుగుతూ వచ్చింది.
హ్మ్. ఆ! పెరుగుతా వచ్చింది.
అంతే, ఇంక అంతకుమించి ఏం కారణం లేదు.
హ్మ్.
తమ్ముడు, ఇప్పుడు నువ్వు జనసేన పార్టీని బలోపేతం చేస్తూ నీ వీడియోస్ చేస్తున్నావు కదా! అంటే సుమారు ఒక ఫ నాలుగైదు ఏళ్ళు అవుతుందా?
హ్మ్.
అదే పార్టీ పెట్టినప్పటి నుంచే, పదేళ్ల నుంచే?
హ్మ్.
సోషల్ మీడియాలో ఎప్పటి నుంచి ఉన్నావు?
ఆ! ము ఆహ్, అయితే అన్న దీనికి ఎట్లా చెప్పాలంటే టిక్‌టాక్ నుంచి అనుకోవచ్చన్న. మరి అది ఏ ఇయర్‌లో స్టార్ట్ అయింది పద్దెనిమిదా?
హ్మ్.
పదిహేడో మరి నాకు అంత ఐడియా లేదు.
హ్మ్.
అప్పటి నుంచి ఉందన్న.
హ్మ్.
అప్పటి నుంచి ఉన్నాను.
అప్పట్ అప్పటి నుంచి ఉన్నావు కదా! అంటే స్టార్టింగ్ ప్రారంభ రోజుల్లో చిన్న చిన్న వీడియోస్ చేస్తూ ఆహ్, కొంత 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 ఈ రోజుకి పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా ఇంటర్వ్యూ పిలిచే ఆ పరిస్థితికి నువ్వు వచ్చావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు రెండు తెలుగు రాష్ట్రాల్లో నీ పేరు కానీ నీ ఫేస్ కానీ ఐడెంటిఫికేషన్ అయిందనే మేము అనుకుంటున్నాం.
హ్మ్.
అంటే ఈ యొక్క ఈ ఏడెనిమిదేళ్లటువంటి ఈ ట్రావెలింగ్లో నువ్వు ఎక్కువగా సంతోషపడినటువంటి అంశం ఏంటి?
హ్మ్.
ఎక్కువగా బాధపడినటువంటి అంశం ఏంటి?
సంతోషపడ్డాయంటే బోలెడన్ని ఉంటాయన్న నాకు తెలిసినంత వరకు.
హ్మ్. ఏదో ఒకటి చెప్పు బాగా. ఇప్పుడు ఆహ్, ఉంటది కదా, ఏదో ఒకటి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏదో ఒకటి ఉంటది కదా, బెస్ట్ మూమెంట్ అంటారు కదా.
చాలా సింపుల్ అన్న. మొన్న ఆ వీడియో మీరు చూసారో లేదో, పిఠాపురం వెళ్ళినా కదా ప్రచారానికి ఒక వన్ వీక్ ముందు వెళ్ళి ఆడ ప్రచారం చేస్తాను అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తా అంటే ఒక బాబాయ్ ఏంటంటే రెండు వానరంలో ఒక ముందు ఒకటి వెనక ఒకటి ఉన్నాయి వెహికల్ మీద. మీరు ఆ వీడియో చూసారో లేదో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆయన ఇప్పుడు జనరల్గా చిన్నపిల్లలు కానీ అక్కడ ఆడోళ్ళు కానీ అది ఆ కోతి బొమ్మలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళందరికీ, అరే ఎగ్జైట్ అయ్యి దగ్గర పోతూ ఉంటారు. వాళ్ళందరూ ఆయన చుట్టూ చేరి మాట్లాడుతూ ఉన్నారు. నేను అప్పుడే మా రూమ్కి వెళ్తా ఉన్నా మా కుర్రలతో. వెళ్తూ ఉంటే ఆయన నన్ను చూసి డాడీ అని చెప్పి చెప్పి చెయ్యి ఊపాడు. హాయ్ అని చెప్పి నేను అన్న. అన్న తర్వాత అన్న అసలు ఆయన నన్ను ఇలా చేయి పట్టుకొని అంత పబ్లిక్లో, ఆయన చుట్టూ జనాలే ఉన్నారు, ఆ పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి సభ పక్కనే, సభ పక్కనే జరుగుతుంది, జనాలంతా ఉన్నారు.
హ్మ్.
అంత పబ్లిక్లో ఆయన నా చేయి తీసుకొని అసలు అని చెప్పి ఆయన నా చేతిని ఇలా దగ్గర తీసుకొని ఆయన ముద్దు పెట్టుకొని నీలాంటోడు ఉండాలి బిడ్డ అసలు దేశానికి అని చెప్పి ఆయన నన్ను అప్రిషియేట్ చేసిండన్న.
హ్మ్.
నాకు అనిపించింది ఆ టైంలో.
హ్మ్. అది హ్యాపీయెస్ట్ మూమెంట్. ఆ! నువ్వు బాధపడినటువంటి విషయం ఏదుంది? బాగా అరే ఎందుకు నా మీద ఇట్లాంటివి వస్తున్నాయి, ఈ రకమైన ట్రోలింగ్స్ ఎందుకు చేస్తున్నారు, ఈ కేసులు ఏంటి, నాకెందుకు అనవసరంగా ఇంట్లో కూర్చోకుండా ఇట్లాంటివి అని అనిపిస్తుంది కదా ఏదో ఒక సందర్భంలో. హ్మ్. అది ఏముంది అంటే చాలా ఉన్నాయా లేకపోతే ఒక రెండు మూడు ఉన్నాయా?
చాలా ఏలే నాకు బోల్డ్ అని ఉన్నాను.
హ్మ్. ఏది నువ్వు బాగా అంటే ఇంట్లో వాళ్ళు కూడా మనకెందుకురా బిడ్డ అంటారు కదా, ఆ, అట్లాంటి సందర్భాలు ఏమున్నాయి?
నాకు బాగా బాధ అనిపించింది ఏంటంటే మా ఊళ్ళో జరిగిన ఒక ఇన్సిడెంట్ అన్న.
ఏంటది?
ఒక ఉప సర్పంచ్కి చేరలేదని చెప్పి నేను పెట్టిన ఆ పోస్ట్ తోటి ఒక పెద్ద గొడవ జరిగింది ఊళ్ళో.
హ్మ్. హ్మ్. అటాక్ చేశారా?
చాలా పెద్దగా చేశారు.
నీ మీద అటాక్ చేశారా? హ్మ్. అప్పుడు మీ పార్టీ అండగా లేదా?
ఉంది కదా, కళ్యాణ్ దిలీప్ గారు పిలిపించి ఆయన హైకోర్టులో కూడా కేసు వేశారు.
హ్మ్. హ్మ్.
ఉంది, పార్టీ ఉంది. కానీ నాకు అప్పుడు బాధ అనిపించింది.
అంటే నీ తరపున
ఒక పాతిక మంది వచ్చేసరికి అంటే నా తరపున ఉన్న
మరి నీ తరపున రావాలి కదా వచ్చి. కళ్యాణ్ దిలీప్ సుంకర గారి దగ్గరికి మీరెళ్లారా? ఆయన మీరొచ్చి మీ దగ్గరికొచ్చారా?
ఆయన కాల్ చేసి వచ్చే తమ్ము కేసు ఎక్కడ ఇస్తారు, హై ఇక్కడ కదన్న మరి.
మరప్పుడు నువ్వు జనసేన పార్టీ కోసం మాట్లాడుతున్నప్పుడు, నువ్వు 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 కష్టాల్లో ఉన్నప్పుడు, నీ మీద దాడులు చేస్తున్నప్పుడు, కనీసం పది మంది కూడా నీ కోసం రాలేనటువంటి పార్టీకి నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు అనేది నా ప్రశ్న.
జనసే జన్ వచ్చారన్న, వచ్చారు.
హ్మ్.
నాకు నర్సంపేట నుంచి శివకోటి యాదవ్ అని చెప్పి నర్సంపేట ఇన్ఛార్జ్ ఆయన, మహబూబాద్ కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్ అనుకుంటా ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చారు నా దగ్గరికి, ఓ వెహికల్ తీసుకొని కారులో ఆయన నా కోసం వచ్చారు, మా ఇంటికి వచ్చారు, మాట్లాడారు. కొరి పోలీస్ స్టేషన్కి వచ్చారు, తర్వాత మహబూబాద్ స్టేషన్కి వచ్చారు. నా కోసం బాగా స్టాండ్ తీసుకున్నారు అన్న.
హ్మ్.
వచ్చారు, రాలేదని నేను నిలబడ్డారు ఆయన, హండ్రెడ్ పర్సెంట్ నిలబడ్డారు నా వెనక.
నిలబడ్డారంటారు పార్టీ కోసం. హ్మ్. తమ్ముడు ఇప్పుడు నీ యొక్క డ్రీమ్ ఏంటి?
నా డ్రీమ్ ఏముందన్న, నా డ్రీమ్ అంటే ప్రస్తుతం చీ అస్సలు అదేం కాదన్న, ఓ మంచి సమాజాన్ని నిర్మించాలనే డ్రీమ్ తప్పితే ఇంకేం లేదు.
హ్మ్. వాళ్ళని వీళ్ళని విమర్శించటమేనా వీడియోలు చేస్తూ? హ్మ్. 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 అంటే నీకంటూ ఏం లేవు.
కళ్యాణ్ గారిని కళ్యాణ్ గారిని ఒక సీఎంగా చూసుకుంటే చాలు, అంత అంతకుమించి నాకేం లేదు, ఏం లేదు.
అంతకుమించి ఏం లేవు. హ్మ్.
ఏదో నా పని ఏదో నేను సరదా ఏదో ఏమంటావు ఓ వ్యవసాయం ఉన్నదాన్నే చేసుకుంటూ బతికేస్తా.
ఎంతుంది పొలం నీకు?
ఎకరన్నర ఉందన్న.
అది వ్యవసాయం చేసుకుంటున్నారు అమ్మా, నాన్నగారు.
చేసుకో చేసుకో.
పెళ్ళి అవ్వలేదుగా?
లేదన్న,
హ్మ్. చేసుకునే ఆలోచన ఉందా?
కొద్దిగా ఇప్పుడు వద్దన్న, ఇప్పుడు రిస్కీ లైఫ్ మీరు అన్నట్టుగా ప్రస్తుతానికైతే.
పవన్ కళ్యాణ్ గారిలాగా రెండు, మూడు పెళ్ళిళ్ళు.
అది అన్న అది ఫేట్ అన్న, దానికి మనం కామెంట్ చేయడానికి లేదు అది.
ఆ! హ్మ్.
ఫేట్ అంతే అది. దానికి ఆయన కావాలని చేసింది కాదు, ఎవరు కావాలని చేసింది ఏమో రాసుంటే నాకు కూడా జరగచ్చేమో, అది కూడా ఫేట్ అంతే.
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ!
ఫేట్ అన్న నేనేమో ఫేట్ అంతే అది.
<laughs> హ్మ్. హ్మ్.
అది జరగకూడదని కోరుకుంటారు అంతే కదా.
ఓకే. Thank you తమ్ముడు.
Thank you అన్న.
ఇంకా రాబోయే రోజుల్లో నువ్వు మంచి మంచి వీడియోస్ చేస్తూ సమాజం కోసం మాత్రమే నీ వీడియోలు ఉండాలని, ఎవరిని విమర్శిస్తూ వ్యక్తిగత దూషణలకు వెళ్లకుండా మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా హ్మ్.
అలాంటి సమాజం ఉన్నప్పుడు నేను ఎందుకు కామెంట్ చేస్తానా? ఇప్పుడు అవతల సైడ్ నుంచి ఒక యాక్షన్ ఉంటేనే రియాక్షన్ ఉంటుంది, అవతల సైడ్ నుంచి ఏం లేకపోతే నా దగ్గర నుంచి ఎందుకు ఉంటుంది అన్న?
హ్మ్. Thank you. Thank you తమ్ముడు.
Thank you అన్న.
చూశారు కదండి, అనిల్ కుమార్ యాదవ్ దేశ్ముఖ్తో కొన్ని విషయాలు మాట్లాడించే ప్రయత్నం చేశాం. మంచి విషయాలు కూడా ఆయన చెప్పారు. వీడియో నచ్చితే మీరు కింద ఆయన మాట్లాడిన దానికి ఆయన ఫ్యాక్ట్ మాట్లాడారు అనుకుంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.